ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఐదు కోట్ల మంది టీడీపీని గెలిపించడం జరిగింది. గతంలో చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఎన్నో విధాలుగా అబద్ధం మాట్లాడి, మాయ మాటలు మాట్లాడి, ఎస్సీలని, బీసీలని, మైనార్టీలని ఎంతో మోసగించిన మాటలు మాట్లాడి, నేను క్రైస్తవునని బైబిల్ పట్టుకొని ఆ రోజు ఎన్నో అబద్ధం మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఎన్నికలు జరిగిన సందర్భంగా ఆయన అబద్ధ మాటలు చెల్లుబాటు కాలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, నరేంద్ర మోడీని ఈరోజు గమనించినారు. వీళ్ళైతే అభివృద్ధి చేస్తారు, వీళ్ళైతే చదువుకున్న విద్యార్థులకి న్యాయం చేస్తారని చెప్పేసి ఈ ఐదు కోట్ల మంది నమ్మికాసి ఈరోజు ఎంత మెజార్టీ వచ్చిందంటే అన్ని విధాలుగా అన్ని రకాలుగా సహకారంతోన రాష్ట్ర ప్రజలను ఆశీర్వదించినారు. ముఖ్యంగా ఇక్కడ ఎమ్మిగనూరు ప్రజలు బివి జయనాగేశ్వరరెడ్డిని పద్నాలుగు వేల ఎనిమిది వందల పదహారు ఓట్లతోన ఈరోజు ఎమ్మిగనూరు ప్రజలు ఆయన్ని మెజార్టీగా గెలిపించడము ఎంతో ఇది సంతోషకరము. ఐదు కోట్ల మంది ప్రజలకి ఈరోజు తెలుగుదేశం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. వాళ్ళు ఈ ఓట్లు వేసినందుకు, వేయించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
జై టీడీపీ. జై భీమ్ మాలమన్నాడు రాజోలప్పన్నాను జై నాసిరెడ్డి ఆ, అంత ఆ, పవన్ కళ్యాణ్ ఆ, చంద్రబాబు నాయుడు అంతా కూడా మంచిగా గెలిచినది. బాగా బాగా మెజారిటీ వచ్చింది. ఆ సార్ కూడా మాకు గురిజాల్లో కూడా ఫస్ట్ కలిసినాడు. అటుకి ఫోన్ చేసి కూడా అటు పోయి కలిసినాము. ఆ దేవుని ఆశయాలు కూడా బాగా సార్కి బాగా ఇచ్చినాడు.
ఆ, బాగా మెజారిటీ వచ్చింది. సారు మంచిగా మాకు కూడా సమస్యలు ఏమన్నా ఉన్నాయి చేస్తామని చెప్పినాడు. సార్కి మాకు కూడా మా సార్కి అండగా ఉన్నాము. దేవదాస్ అయితేనేమో కుమార్ అయితేనేమో ఇక్కడ మన వాళ్ళు అందరూ అయితేనేమో కూడా సార్కి మేము అండగా ఉంటాము. అతను కూడా మా సమస్యలు ఏమన్నా ఉన్నాయి చేస్తానని హామీ ఇచ్చినాడు. జై జై నా- జై తెలుగుదేశం, జై నాయకుడు.
సమస్యలకు మా హృదయపూర్వకంగా తెలుగుదేశం తరఫున మా అభినందనలు. జగన్ చేసే అరా అరాచకాలు మరియు ఆయన ల్యాండ్ యాక్ట్ ఈ ప్రజలు మొత్తానికి వచ్చి జగన్ చేసే అరాచకాలను బాగా తెలుసుకున్నారు. తెలుసుకు తెలుసుకున్నారు ఆ తర్వాత ఆ- ఆ హృదయంతోనే మా టీడీపీ ప్రభుత్వాన్ని మన జయనాగేశ్వర రెడ్డి గారిని ఒక ఛాన్స్ ఇస్తున్నారు ఇక్కడ నుండి మా ప్రభుత్వం ఏమో మేము చేసే పథకాలేమో ఇంకో ఐదేళ్ల తర్వాత కూడా తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ ప్రతి ఓటు వేసిన ప్రతి వ్యక్తికి మా హృదయపూర్వకంగా నమస్కారాలు.
ఎమ్మిగనూరు మండల మరియు గ్రామ ప్రజలందరికీ టీడీపీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజు జగన్ అరాచకాల నుంచి మన రాష్ట్రానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఈ రోజు మన జయనాగేశ్వర రెడ్డి గారు కలిసి వాళ్ళ యొక్క బాధలన్నింటిని మర్చిపోయి సంతోషంగా ఈ రోజు మన జయనాగేశ్వర రెడ్డి గారితో అభినందనల కోసం వచ్చారు. కాబట్టి ఈసారి నుంచి వైఎస్ఆర్ పరిపాలన నుంచి మనకు విముక్తి దొరికింది కాబట్టి తెలుగుదేశంలో ఈ- మన వచ్చిన పథకాలందరినీ టీడీపీ వైసీపీ అని కాకోకుండా అందరికీ సమానంగా పంచి మా నాయకుడి యొక్క గొప్పతనాన్ని అందరికి చాటుతామని మేము ఈ విషయంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆ, వై- వైఎస్ వైఎస్ఆర్సిపి అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క అరాచక పాలనపై ఈరోజు టీడీపీ విజయకేతనము భారీగా వాళ్ళు మెజారిటీ, అత్యధిక మెజారిటీతో భారీగా గెలిపించారు. ఒక యువకులైతేనేమి, ఒక ఉద్యోగస్తులైతేనేమి, మామూలు సామాన్య ప్రజలైతేనేమి వాళ్ళంతా భారీ మెజారిటీతో గెలిపించారు. ఇదే రకంగా ప్రజల పాలన చంద్రబాబు ఇంతకుముందు చెప్పిన దాంట్లో ఎప్పుడైనా కానీ పథకాలు కానీ ఇంకా కొన్ని సమస్యలు ఉండేవి కానీ అవన్నీ క్లియర్గా ముందుకే నడిపిస్తాడని ఈ శుభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇదే పార్టీ ఐదేండ్లు కాదు ఇంకొకసారి మరి చంద్రబాబును గెలిపించాలని మళ్ళీ మళ్ళీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా మళ్ళీ కోరుకుంటున్నాం ఈ యొక్క విజయాన్ని సొంతం చేసుకున్నాలని. ఆంధ్రప్రదేశ్ ప్రజల మొత్తానికి తెలుగుదేశం నాయకులైతేనేమి, ఇతర నాయకులైతేనేమి చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ టీడీపీ విజయానికి అడ్డం కట్టినందుకు అందరికీ కృతజ్ఞతలు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము.